ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జూన్ నెల సనాతన సారథిలో డాక్టర్ ఎంఎస్ రామకృష్ణారావు ఎంఎస్ గారి వ్యాసం శరణాగత వత్సల బాబా. సాయిరామ్. ఆంధ్ర విశ్వవిద్యాలయపు ప్రెస్లో పనిచేస్తున్న నా మిత్రుడు ఎంఆర్బి నరసింహారావు ఎంఏ గత ఫిబ్రవరిలో నా వద్దకు వచ్చి తన కుడి కన్ను ఏదో బాధ పెట్టుతున్నదని తెలియజేసినాడు. అంతకు పదినారు సంవత్సరముల క్రితము కొద్ది నెలల పాటు కండ్ల బాధను అనుభవించానని చెప్పుచూ అది తిరిగి వచ్చునేమని భ్రాంతి చెందినట్లు ఆయన వ్యక్తపరిచి చాలా కలవరపడినాడు. నేత్ర చికిత్సలో నేర్పని ఉన్నందువలన అది నేత్ర వ్యాధి అయిన ఎడల నేనున్నంత వరకు ఆయన వ్యాకుల పడనవసరం లేదని వక్కాణించాను. ఎందుకంటే నేత్రముల యొక్క అన్ని పరిస్థితులను ఎటువంటిదైనా సరే బాగు చేయగలిగినట్లు అనుకున్నారన్నమాట. ఈయన ఈయన భారతదేశంలో గల అత్యున్నతమైన ప్రత్యేక నేత్ర విద్య విద్యలో పట్టభద్రతను సంపాదించిందని చెప్పుకోగలన్నారు. కంటి పాపను కప్పు పొర వ్యాధిగ్రస్తము అంటే కంజక్టివిటీస్ అయిన చేయు చికిత్సను మామూలు రీతిలో ప్రారంభించినాను. రెండు దినముల తదుపరి ఆయన కండ్లను కడు జాగ్రత్తతో పరీక్ష చేయగా ఆయన కుడి కంటిలో మొక్క ఆకారంలో ఉండేటువంటి పుండు డెండ్రిటైక్ అల్సర్ కనుగొంటిని. అది అతి భయంకరమైన వ్యాధి. Herpes simplex అనే విషపు వైరస్ కారణము. సహజముగా అది దీర్ఘకాలపు వ్యాధి. మామూలు వాడుకలో ఆ వ్యాధికి ఒకే ఒక మందు కలదు. అది ఐడియు Stokeshill of Smith Kline and French company of U S A వారిది. ఆ మందు సూటిగా ఆ విషపు వైరస్ను ప్రతిఘటించగలదు. అది భారతదేశంలో లభించదు. నేను చాలా వ్యాకుల పడినాను. కానీ చేయగలిగినదేమి? కంటిలోని పుండుకు సామాన్య చికిత్స చేయవలసి వచ్చినది. ఆ పుండును అయోడిన్ కార్బాలిక్ యాసిడ్తో మార్చుట మొదలుపెట్టినాను. వాట్లలో కార్బాలిక్ యాసిడ్ అతి శక్తివంతమైనది. నేను అనుకున్న రీతిలో ఆ వ్యాధి తగ్గుముఖం పెట్టలేదు. నాకు ఆశ్చర్యము విషాదము కలిగించినట్లు ఆయన రెండవ కంటికి కూడా అదే వ్యాధి ప్రాకినది. ఈ మాదిరిగా రెండవ కంటికి అదే వ్యాధి రావటం చాలా అసహజం. ఆ విషపు వైరస్లో రెండు నేత్రములు వ్యాధిగ్రస్తమైన ఇంకొకరిని నేను ఇంతవరకు చూడలేదు. నిజముగా వ్యాకులపడినాను. మా ఆచార్యుల వారైనటువంటి retired professor doctor R Suryaprasadarao గారు ఎంఎస్ గారి వద్దకు పరుగున పోయినాను. వారు ఉద్యోగ కాలమంతను కూడా నేత్ర విభాగంలోనే గడిపినారు. ఇప్పుడు పింఛను పుచ్చుకొని నేత్ర చికిత్సను చేయుచున్నారు. రెండు కండ్లకు అదే వ్యాధి వచ్చిన వారిని తాను కూడా చూడలేదని చెప్పి ఐడిని తెప్పించి పెడతానని వారు వాగ్దానం చేసినారు. ఆ మందు కొరకు దాన్ని తయారు చేయటానికి తంది పంపినాను. ఇతరత్రా యత్నము చేసినాను. కానీ విఫలుడనైతిని. ఈ ప్రయత్నములు చేయటంలో రెండు దినములు వ్యర్థమైనవి.
పగపట్టినట్లు వ్యాధి ముదురుతున్నది. ఆ పుండ్లు మానినప్పటికీ ఆ రోగి జీవితాంతం వరకు దృష్టిలోపం కలవాడైపోను. మిత్రునిగా, వైద్యునిగా ఇది నాకు చెప్పలేనంత కళంక కారణముగా పరిణమించును. ఇట్టి స్థితిలో ఆ రోగిని గురించి మరికొంత చెప్పవలసిన అవసరం ఉన్నది. కొద్ది సంవత్సరముల క్రితము ఆయన స్వామి శివానంద వద్ద ఉన్నాడు. భారతదేశంలోని చాలా పుణ్యక్షేత్రములను ఆయన దర్శించినాడు. ఎక్కడా ఆయన వాంఛించిన ధ్యానావస్థను పొందలేకపోయినాడు. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో దసరా రోజుల్లో మేమిద్దరము పుణ్యక్షేత్రమైన పుట్టపర్తిలో మూడు దినములు ఉన్నాము. అక్కడ బాబావారి దర్శన మహాభాగ్యం లభించిన పిదప నా కళ్ళెదురుగానే నా మిత్రుని వ్యక్తిత్వము పరిణామం చెందినది. ఆయన అంతర్ముఖుడైనాడు. అన్న పానీయములపైన అడగకుండా అన్ని వేళల యందు ఆయన ధ్యానంలో నిమగ్నుడైనాడు. అంతకు పూర్వము ఈ జన్మలో ఆయన ఆ విధమైన దివ్యానుభూతిని అనుభవింపలేదనియు ఆ స్థితిలో ఘనమైన ఆనందమును అందుకున్నట్లు ఆయన అటు పిమ్మట నాతో చెప్పినాడు. అప్పటి నుండి ఆయన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యందు నమ్మకమును అభివృద్ధిపరుచుకున్నాడు. బాబా వారి యందు ఆయన గల నమ్మకము తెలిసినందువలన, ఆ వ్యాధిని కుదుర్చుటకు వేరొక గత్యంతరము లేనందువలనను సత్యసాయి బాబా వారిని ప్రార్థించి నా మిత్రుని రెండు కళ్ళల్లో శ్రీవారి విభూతి నుంచి కట్టుకట్టినాను. అదే రాత్రి ప్రొఫెసర్ రావు గారి వద్ద ముఖ్యముగా కోరుతున్నటువంటి ఐడియు కూడా సంపాదించినాను. బాబా వారు నా ప్రార్థనలు విని వారే స్వయముగా ఆ మందును పంపినారని నాకు స్ఫురించినది. ఐడియును వాడవచ్చును కదా అన్న ఉత్సాహముతో మరుసటి ఉదయం నా మిత్రుడి కండ్లకు ఉన్న కట్టును విప్పినాను. ఏ కంటిలోనూ పుండు కనపడలేదు. అది చూచి అమిత ఆనందమును ఆశ్చర్యమును అనుభవించాను. ఎంత మహిమ! తరువాత నా మిత్రుడి కండ్లను సూక్ష్మదర్శిని యంత్రములో పరీక్షించినాను. కండ్లు వ్యాధిగ్రస్తమైనట్లు చిన్న చిహ్నమైనను చివరికి మచ్చైనను కనిపించలేదు. ఆ వ్యాధి వచ్చి కుదిరినాక చాలా ఏండ్ల తరువాత కూడా ఆ వ్యాధికి సంబంధించిన గీట్లు కంటిలో అది సులభముగా కనపడుతుంటాయి. అవేమీ కనపడలేదు. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.